విధి వైపరీత్యం అంటే ఇదేనేమో. వాళ్ళదే రెక్కాడితే గానీ డొక్కాడని కుటుంబం, సాదా సీదా జీవితం. కానీ కాలం ఆ కుటుంబాన్ని కాటేస్తుంది. ఓ ప్రమాదం జీవితాన్నే మార్చేస్తుంది. రోజువారీ కూలి పనులతో బతుకు భారంగా కాలం వెళ్లదీస్తున్న ఆ కుటుంబ పెద్ద ఇంటికే పరిమితమయ్యాడు. దీంతో కుటుంబ పోషణ కరువైంది. ఆ ఫ్యామిలీ బాధలు వర్ణనాతీతంగా మారాయి. సాయం కోసం ఆశతో ఎదురు చూస్తున్నారు.
ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న. అలాంటి సాయం చేసే చేతుల కోసం వెంపర్లాడుతోంది ఓ కుటుంబం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లిలో ఓ ఫ్యామిలీ ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తోంది. నేదునూరు పెద్దపాలెం గ్రామంలోని బొక్కా వెంకట నగేష్ బాబు కుటుంబం దీనస్థితిలో కొట్టుమిట్టాడుతోంది. బొక్కా నగేష్ అనే వ్యక్తి పెద్ద కొబ్బరి చెట్టుపై నుంచి జారిపడి వెన్నుపూస రెండు చోట్లా విరిగి మంచానికే పరిమితమయ్యాడు. ఇద్దరు పిల్లలు, భార్య, తల్లిని పోషించుకుంటూ జీవనం వెళ్లదీస్తున్న అతనికి కొబ్బరి చెట్టు ప్రమాదం పెనుభూతమయ్యింది. ప్రమాదంలో అతని కాళ్లు చచ్చుబడి కుటుంబ పోషణ కరువయ్యింది. బొక్కా వెంకట నగేష్ అంబాజీపేట వైఎస్సార్ ఉద్యానవన పరిశోధన కేంద్రంలో కాంట్రాక్ట్ కార్మికుడిగా విధులు నిర్వర్తిస్తూ కుటుంబ పోషణ చేసుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. గతేడాది నవంబర్లో జరిగిన ప్రమాదంలో వెన్నెముక విరిగి ఇంటికే పరిమితమయ్యాడు.
దురదృష్టకరం, అతను చెట్టు మీద జారి పడిపోయాడు. పడిపోవడం వల్ల అతనికి రెండు చోట్ల వెన్నుపూస విరిగిపోయింది. అయితే హాస్పిటల్లో వైద్యం చేయించారు. అది వైద్యం చేయించి ఇంటికి వచ్చాక అతనికి ఇంతవరకు కూడా ఏ విధమైనటువంటి రికవరీ కనపడలేదు. అతనికి ఇద్దరు పిల్లలు, కుటుంబం ఇవాళ అనాథ అయిపోయింది. కావున మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రభుత్వాన్ని కానీ మరి కొబ్బరి పరిశోధనా కేంద్రం వారిని కూడా అతనికి తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం.
గుంటూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వెన్నెముకకి శస్త్రచికిత్స చేయించినా పెద్దగా ఫలితం లేకపోవడంతో రెండు కాళ్లు చచ్చుబడిపోయాయి. లేచి నడవలేని పరిస్థితిలో అన్ని మంచంపైనే కట్టుకున్న భార్యే కన్న తల్లి అయ్యి సాకుతోంది. ఒక మనిషి ఆసరా ఎప్పటికీ కావాల్సిందే. కనీసం మెరుగైన వైద్యం చేయించలేని పరిస్థితి ఆ కుటుంబానిది. ఎంతమంది వైద్యుల దగ్గరకు తీసుకువెళ్లినా ఫలితం లేదంటూ బలానికి సంబంధించిన మందులు వాడాలని సూచిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధిత కుటుంబీకులు.
ఆయన పేరు బొక్క వెంకట నాగేశ్ బాబు అండి. ఆయన గారు కోకోనట్ కొబ్బరి ఫారంలో పనిచేస్తూ పడిపోయారండి. కాంట్రాక్ట్ పని చేస్తూ పడిపోయారండి. ఆయన పడిపోతూ వెన్నుపూస రెండు చోట్ల ఇరిగిపోయి మంచాన పడిపోయారండి. మాకు ఆయనే ఆధారం అండి. మేము కూలి పని చేసి బతికేవాళ్ళం అండి. మా పిల్లలు చిన్నవారు.
ఎవరైనా సహాయం చేస్తే చెయ్యండి దయచేసి. మాకు ఇంకా ఆధారం ఏమీ లేదండి.
రెక్కాడితే కాని డొక్కాడని ప్రస్తుత పరిస్థితుల్లో ఒక పక్క కుటుంబ పోషణ, తన మందులకు సైతం ఆర్థిక భారం అయ్యిందని కన్నీటి పర్యంతమవుతున్నాడు బాధితుడు నగేష్. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి మాకు సాయం అందిస్తే ఆస్పత్రి ఖర్చులకు భారం కాకుండా ఉంటుందని వేడుకుంటున్నారు.
నేను కొబ్బరి పరిశోధన కేంద్రంలో కాంట్రాక్ట్గా పనిచేస్తున్నానండి. కొబ్బరి చెట్టు నుంచి పడిపోయాను. క్రాసింగ్కి ఎక్కుదామండి మేము. నాకు వెన్నుపూస ఇరిగిపోయిందంటే రెండు చోట్ల. నాకు లేచే పరిస్థితులు మా పిల్లలు అవి చిన్నవాళ్ళండి. కుటుంబం అంతా నా మీదే ఆధారపడిందండి. డాక్టర్ ఆపరేషన్ అవి చేయించుకున్నామండి. చాలా ఇప్పుడు లెగలేని పరిస్థితిలో ఉన్నానండి. ఇంటి దగ్గరే ఉంటున్నానండి. మీ తోచిన సహాయం మీరు చేస్తారని ఆశిస్తున్నాను.
కొన్ని కొన్నిసార్లు విధి వింత నాటకమాడుతుంది. కష్టాలు పడేవారికే ఇంకా కష్టాలు పెడుతుంది. సాయం కోసం ఎదురుచూస్తున్న ఈ కుటుంబానికి చంద్రబాబు ప్రభుత్వం ఆర్థిక సాయం చేసి ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది Raj News.